రాబోయే రిపబ్లిక్ డే రోజు ఏదైనా స్పెషల్గా చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ రెండు తిరంగా కలర్స్తో ఉండే స్పెషల్స్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ట్రై కలర్ మీల్ ప్లాన్ చేయడానికి ముందు నేను ఒక మసాలా పొడి చేయబోతున్నాను. దీనికోసం ఒక మిక్సర్ జార్లో ఆరు ఏడు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ తురిమిన ఎండు కొబ్బరి. మీ దగ్గర ఇది లేకపోతే పచ్చి కొబ్బరి లైట్గా రోస్ట్ చేసి వేసుకోవచ్చు. వీటన్నిటిని మెత్తటి పొడి అయ్యేట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు చేయడానికి నేను పావు కప్ కందిపప్పు, పావు కప్ ఎర్ర కందిపప్పుని కలిపి తీసుకుంటున్నాను. వీటిని నీటితో శుభ్రంగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్లో వేయాలి. ఇందులో పప్పు మునిగేట్టు సరిపడా నీళ్లు పోసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. చూస్తున్నారు కదా, పప్పు ఇలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. దీంతో పాటు ఒక టీ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా తరిగిన అల్లం ముక్క, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన ఒక టొమాటో వేసి వేయించాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, రెండు టీ స్పూన్లు ముందుగా పట్టుకున్న మసాలా పొడి వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. కుక్కర్లో నీళ్లు పోసి మిగిలిన పప్పుని కూడా తీసుకోవచ్చు. ఆ నీళ్ళని నేను ప్యాన్లో వేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని సన్నటి సెగ మీద ఒక పది నిమిషాల పాటు మరిగించాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ బెల్లం పొడి వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలిపి పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి పప్పుని పది నిమిషాలు మరిగించాలి. చివరిగా దీనిపైన తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. పప్పు తయారైనట్టే పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ghee rice కోసం నేను బౌల్లో ముప్పావు కప్పు బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ముప్పై నిమిషాల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఐదారు లవంగాలు, ఒక అన్నాసి పువ్వు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించాలి. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక నిమిషం పాటు బియ్యాన్ని మసాలా దినుసులన్నీ కలిపి లైట్గా వేయించాలి.
తర్వాత ఇందులో ఒకటిన్నర కప్పుల నీళ్లు పోస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి రైస్ని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అంతే, ghee rice రెడీ అయిపోయింది. ఇప్పుడు బీన్స్ని స్టిర్ ఫ్రై చేయడానికి ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల ఆవ నూనె వేస్తున్నాను. నూనె కాస్త కాగిన తర్వాత చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. వీటిని రంగు మారేంత వరకు వేయించాలి. ఈ రెసిపీ కోసం నేను పావు కిలో బీన్స్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలా సుమారుగా ఒకటిన్నర రెండు అంగుళాలు పొడవ ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు తరిగిన బీన్స్ని ప్యాన్లో వేసుకోవాలి. వీటిని రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఇందులో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు పోస్తున్నాను. ప్యాన్కి ఒక మూత పెట్టి పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి బీన్స్ని ఒక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మీకు బీన్స్ చక్కగా ఉడికి కనిపిస్తున్నాయి. ఇందులో నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ముందుగా పట్టుకున్న మసాలా పొడిని వేస్తున్నాను. ఇదంతా కలిపి ఒక ఐదు నిమిషాలు వేయించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. అంతే, beans stir fry తయారైనట్టే. Tri-color sandwich కోసం ముందుగా నేను గ్రీన్ కలర్ చట్నీ చేయబోతున్నాను. దీనికోసం ఒక మిక్సర్ జార్లో ఒక కప్ తురిమిన పచ్చి కొబ్బరి, ఒక కప్ పుదీనా ఆకులు, ఒక కప్ కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో చింతపండుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ముందు రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ చట్నీని రుబ్బుకోవాలి. ఇది బరక్కా లేకుండా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు రుబ్బాలి. అలాగే ఇది మరీ పల్చగా కూడా ఉండకూడదు, కాస్త థిక్గానే ఉండాలి. చూస్తున్నారు కదా, చట్నీకి ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఆరెంజ్ కలర్ చట్నీ చేయబోతున్నాను. దీనికోసం ఒక మిక్సర్ జార్లో ఒక కప్ తురిమిన పచ్చి కొబ్బరి, మూడు ఎండుమిరపకాయలు, చిన్న చింతపండు ముక్క,
అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చట్నీని రుబ్బుకోవాలి. ఇది కూడా పల్చగా కాకుండా కాస్త థిక్గానే ఉండాలి. ఇప్పుడు రెండు రకాల చట్నీలు తయారైనాయి కాబట్టి sandwich తయారు చేసుకోవచ్చు. నేను మూడు వైట్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. వీటికి ఉన్న ఎడ్జెస్ అన్ని కట్ చేసేయాలి. ఆ తర్వాత వీటిని పక్క పక్కనే పెట్టాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ మీద నేను ఆరెంజ్ చట్నీని స్ప్రెడ్ చేస్తున్నాను. మధ్యలో స్లైస్ని వదిలేసి ఇంకొక బ్రెడ్ స్లైస్ మీద గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా సమంగా స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. చట్నీలు రెండు అప్లై చేసిన తర్వాత sandwich ని అసెంబుల్ చేయడానికి ముందు గ్రీన్ చట్నీ స్లైస్ మీద ప్లెయిన్ బ్రెడ్ స్లైస్ పెట్టాలి. దానిపైన ఆరెంజ్ చట్నీ ఉన్న స్లైస్ని పెట్టి సీల్ చేయాలి. ఈ sandwich ని నాలుగు ముక్కలు కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్ ట్రై కలర్ sandwich తయారైనట్టే.
ఇవి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో తప్పకుండా ఇవి ట్రై చేసి రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.